హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే నేను కోడిగుడ్డు అట్టు ములక్కాయల పులుసుతో అయితే వచ్చేసానండి. ఇంక ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందుగా దీనికైతే ఒక 5-6 గుడ్లు అయితే తీసుకున్నానండి. ఇందులో లైట్గా పసుపు, కారం, సాల్ట్ కొంచెం కొంచెం వేసుకుని ఇలా మొత్తం బీట్ చేసుకోవాలండి. మొత్తం కలిసే వరకు కూడా కలుపుకున్న తర్వాత కడాయి తీసుకుని ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. దీనికి అట్టు కొంచెం దలసరిగా ఉంటేనే బాగుంటుంది. ఎందుకంటే కొంచెం జ్యూసు ఆ పులుపు వేసిన పులుసు అంతా పీల్చుకుని ఇంకా చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇలాగే కడాయిలోనే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి, మరీ చిన్నగా కాకుండా. చూసారుగా, ఈ దలసరి ఉంటే బాగుంటాయండి. ఇలా కట్ చేసుకుని ఇంకా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి నేను ఆనియన్స్ తీసుకున్నాను. ఒక 4 ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని ఇంకా కడాయిలో, అదే కడాయిలోనే మరి కొంచెం ఆయిల్ వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 టమాటాలు అయితే వేసుకునండి, చిన్నగా కట్ చేసుకుని. ఇంక ఈ టమాటా కూడా వేసుకుని మరి కాసేపు అయితే వేయించుకోవాలి. మనకి గుడ్లు బీట్ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ తగ్గించి వేసుకోండి. ఎందుకంటే మనం ఈ పులుసులో కూడా కొంచెం సాల్ట్ వేస్తాం కదా, అది ఇది ఎక్కువ అయిపోతుంది. కొంచెం తక్కువగా వేసుకోవాలి అందులో వేసుకున్నప్పుడు. చూసారుగా, బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడైతే ములక్కాయలు అయితే వేసాను. ఈ ములక్కాయలు కూడా వేసేసి కాసేపు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత కాసేపు అయితే కలిపేసి మగ్గనివ్వండి. ఈ పసుపు, కారం, సాల్ట్ అన్నీ ములక్కాయలకు పడుతుంది. ఇలా కలిపేసి కాసేపు అయితే మూత పెట్టి మగ్గనివ్వండి. చూసారు కదా, ఆయిల్ ఇలా పైకి తేలింది కదా, బాగా మగ్గినవి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం కదండి, కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే మనకి గుడ్డు అట్లు వేసిన వెంటనే అవి పీల్చేసుకుంటే ఇంక పులుసు అన్నది ఉండదండి. అందుకని కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. నేను ఇందులో వాటర్ వేస్తున్నాను. తర్వాత పులుపు మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, అది కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఈ పులుసులో కొంచెం ములక్కాయలు ఉడుకుతాయి కదండి. మూత పెట్టేసి కొంచెం ఇలాగ ఉడికినాయి కదా ములక్కాయలు. ఇప్పుడు పులుపు అయితే వేసుకున్నాను. చింతపండు పులుసు అయితే తీసుకుని వేసేసుకున్నాను. ఇది కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసి మరి కొంచెం వాటర్ అయితే వేసాను. ఇప్పుడు గుడ్లు అట్లు వేసేసుకోవాలండి. మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఈ అట్లన్నీ వేసేసుకోవాలి.
ఇంక ఇలా వేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు అయితే ఉడకనివ్వండి. ఇంకా చూసారు కదా, పులుసు ఇలా మరుగుతుంది కదా. ఇంకా మొత్తం ఈ పులుసునంతా పీల్చుకొని అట్లయితే మరి కొంచెం పెద్దగా అవుతాయి. ఇలా ఒకసారి కలిపేసి ఇంక సాల్ట్ అనేది చూసుకొని ఇంకా ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసుకుని, ఎందుకంటే చల్లారిన తర్వాత మొత్తం పులుసు అన్నది ఉండదు. అందుకే కొంచెం పులుసు ఎక్కువగానే వేసాను కదా. mulakkada గుడ్డు అట్టు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మరలా కలుద్దాం.